యేసుదేవా. పొద్దు పొద్దున లేచి
మీరు చప్పట్లు కొట్టాలి.
యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. వచ్చేటి యేసయ్య రాకడల దలుదో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. వచ్చేటి యేసయ్య రాకడల దలుదో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. యేసయ్య రాకడల దంట యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. పోయేటి యేసయ్య పోలికల దలుదో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. పోయేటి యేసయ్య పోలికల దలుదో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. చీకట్ల యేసయ్య శీఘ్రంగా వచ్చే యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. చీకట్ల యేసయ్య శీఘ్రంగా వచ్చే యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. ఎన్నెలకు యేసయ్య బైబిల్లో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. ఎన్నెలకు యేసయ్య ఏకంగా వచ్చే యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. ఎన్నెలకు యేసయ్య ఏకంగా వచ్చే యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. ఎన్నెలకు నాకిచ్చే ఎండి బైబిల్లో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. ఎన్నెలకు నాకిచ్చే ఎండి బైబిల్లో యేసుదేవా శ్రీ యేసుదేవా దేవా. మరియమ్మ నీ కొడుకు మహిమగలవాడు యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. మరియమ్మ నీ కొడుకు మహిమగలవాడు యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. దేవా సిలువలో యేసయ్య కుంటిల్ల దాగే యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. చింత చెట్లు కొట్టి సిలువగా వించా యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. సిలువలో యేసయ్య చింతిల్ల దాగే యేసుదేవా యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. చీకట్ల యేసయ్య శీఘ్రంగా వచ్చా యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. చీకట్ల నాకిచ్చే చండి బైబిల్లో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. ఎన్నెలకు యేసయ్య ఏకంగా వచ్చే యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. ఎన్నెలకు నాకిచ్చే వెండి బైబిల్లో యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. మరియమ్మ నీ కొడుకు మహిమగలవాడు యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. మరియమ్మ నీ కొడుకు మహిమగలవాడు యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. కుంటి వారికేమో కాళ్ళు విచ్చేనా యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. కుంటి వారికేమో కాళ్ళు విచ్చేనా యేసుదేవా శ్రీ యేసుదేవా యేసుదేవా. మూగవారికేమో భాష యేసుదేవా శ్రీ యేసుదేవా.
జై బోలో యేసు మసీహ్కి, జై బోలో యేసు మసీహ్కి. త్వరలో రానున్న యేసయ్యకే, రాజులకు రాజు యేసయ్యకే, చనిపోయి తిరిగి మూడవ రోజు లేచిన యేసయ్యకే, చనిపోయి తిరిగి మూడవ రోజు లేచిన యేసయ్యకే జై బోలో యేసు మసీహ్కి.
మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ఇదిగోనైనా నీకు వందనాలు. ఈరోజు పునరుత్థానము మూడవ దినము, తిరిగి లేచిన దినము ఈరోజు. తండ్రి నీకు వందనాలయ్యా. సంఘంగా కూడుకొని ఈ వైద ఈ విధంగా వచ్చి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి అయ్యా ఎంతగానో ప్రయాసముతోటి అయ్యా వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని అయ్యా నిండారుగా దీవించండి అయ్యా, ఆశీర్వదించి అభివృద్ధి పరచండి, మాతో మాట్లాడండి, బలపరిచి స్థిరపరచమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దయచేసి మార్కు సువార్త మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఒకటవ వచనం, పదహారవ అధ్యాయము ఒకటవ వచనం.
విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియ, యాకోబు తల్లి అయిన మరియయు,
విశ్రాంతి దినము గడచిపోగానే మగ్దలేని మరియ, యాకోబు తల్లి అయిన మరియయు ఆ
సలోమే వచ్చి ఆయనను ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
ఆయనకు ఆ ఆ వారు
వారు ఆదివారము పెందలకడ లేచి
వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు
బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని
ఆ రాయి ఎవడు పొర్లించునని
ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి.
ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. చాలు ప్రేమైన వాళ్ళారా, ఇక్కడ మనము గమనిస్తా ఉన్నాము యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి. శుక్రవారము దినమున మధ్యాహ్నం మూడు గంటలకు చనిపోయినట్లుగా మనం లేఖన భాగాలలో చూస్తున్నాము. దరిదాపు తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు, అనగా దరిదాపు ఆరు గంటల వరకు సిలువలో బలియాగమయ్యాడు.
సిలువలో బలియాగమై లేఖన భాగాలు యెషయా గ్రంథంలో సెలవిస్తా ఉంది, హోషేయ గ్రంథంలో సెలవిస్తా ఉంది, ఇర్మియా గ్రంథంలో సెలవిస్తా ఉంది. భక్తుడైనటువంటి దావీదు గారు కీర్తన రాస్తూ ఆయన కూడా ప్రవచించడం జరిగింది. ఏమనగంటే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి మూడవ దినమున తిరిగి లేస్తాడని లేఖన భాగాలు కొన్ని వేల సంవత్సరాల క్రితమే రాయటము జరిగింది. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఈరోజు మనకు ఒక నిరీక్షణ ఉంది. ఏమో నిరీక్షణ ఉన్నదంటే గనక యేసుక్రీస్తు ప్రభుల వారు ఈరోజు ఆయన తిరిగి లేచిన దినము. ప్రపంచములో ఎప్పుడైనా గమనించాలి, తిరిగి లేచినట్లుగా ఆనవాలు ఎవరి అయినా గుర్తులు ఉన్నాయా చెప్పండి ఒక్కసారి. ప్రపంచంలో ఎవ్వరికి లేదు. నాన్న ఇది కూర్చోండి అందరూ. మామూలు వ్యక్తి కాదు. దరిదాపు ఈ ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి కూడా లేడు. కాబట్టి ప్రేమైన వాళ్ళారా గమనించండి, యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క మూడవ దినమున తిరిగి లేచినట్లుగా మనము లేఖన భాగాలలో మనము చూస్తున్నాము. అయితే విశ్రాంతి దినము గడిచిన తర్వాత, అనగా శనివారము అయిపోయిన తర్వాత, విశ్రాంతి దినము అంటే గనక శనివారము అన్నట్లుగా మనము లేఖన భాగాలలో మనము చూస్తున్నాము. శుక్రవారము దినమున ఆయన చనిపోయి మూడవ దినమున లేచినట్టుగా మనము చూస్తున్నాము. అయితే చూడండి, శిష్యులకు తెలుసు. ఏమని తెలుసు? మూడవ దినమున లేస్తాడని తెలుసు. తెలుసు అంటారా తెలియదంటారా? తెలుసుగా. మగ్దలేని మరియకు తెలుసు, ఇతర స్త్రీలకు తెలుసు ఎప్పుడు మూడవ దినాన్న తిరిగి లేస్తాడని. కానీ ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఏంటో తెలుసా? తెలిసి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు మూడవ దినమున లేస్తాడని తెలిసి కూడా కల్లారా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క అన్ని అద్భుతములు చూసి, అన్ని ఆశ్చర్య కార్యములు చూసి, ఆ కొంతమంది ఏం చేశారంటే గనక శిష్యులే ఏం చేశారంటేగా నమ్మకయ్యున్నారు. పేతుర్ని గనక చూస్తే ఆ మగ్దలేని మరియమ్మ గారు వచ్చి చెప్పినప్పుడు, అవునా యేసయ్య లేసాడా నిజమేనా అని అక్కడికి అక్కడ వెళ్ళి చూసి ఆయన ఏం చేశాడంటే ఇంటికి పోయాడు. ఎక్కడికి పోయిండు? ఇంటికి వెళ్ళాడు. నువ్వు యేసుక్రీస్తు ప్రభుల వారు లేచాడని నువ్వు విశ్వసించి ఆయన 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 ఉన్నప్పుడే చెప్తే నువ్వు విశ్వసించకుండా నువ్వు ఇంటికి వెళ్ళావే.
కానీ ఒక్కసారి గమనించండి, మన ఆత్మీయ జీవితంలో కనుక గమనించినట్లయితే మనము యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేచినాడంటే ఇప్పటికి కూడా కొంతమంది నమ్మము అసలు. ఏంటండి, ఇప్పుడు కూడా నమ్మము. ఏదో వాళ్ళు పోతున్నారు కదా, పది మంది పోతున్నారు, పది మందిలో నేను కూడా పోతా అన్నట్టుగా మనము వెళ్తా ఉన్నాము. కానీ ప్రేమైన వాళ్ళరా, ఎప్పుడైతే విశ్వసిస్తారో, ఎప్పుడైతే నమ్ముతారో, ఆ వారికి వీరికి డిఫరెంట్ ఒకసారి నేను చెప్పి నేను ముగిస్తా. శిష్యులకు ఈ యొక్క స్త్రీలకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే గనక, శిష్యులు కళ్ళారా చూశారు, అద్భుతములు చూశారు, ఆశ్చర్య కార్యములు చూశారు, కానీ వారు నమ్మలేక ఉన్నారు. నమ్మలే నమ్మలే అస్సలు నమ్మలేదు అని చెప్పిండు. కానీ ఏమో అన్నట్టుగా మనం చూస్తున్నాము. కానీ మగ్దలేని మరియమ్మ గారిని ఇప్పుడు మనం ఈ లేఖన భాగాలలో చూస్తే గనక, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి ఆయనని పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి అని మనము లేఖన భాగాలలో చూస్తున్నాము. చూడండి, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి స్త్రీలకు ధైర్యం ఉంటుందా, పురుషులకు ధైర్యం ఉంటుందా? ఎక్కడ ఎప్పుడు ఎక్కువ స్త్రీలకే ఉంటుందా? మా ఒప్పుకోండి, ఒప్పుకోండి మనల్ని. దరిదాపు దరిదాపు పురుషులకే ఉంటుంది. అవునంటారా? పురుషులకే ఉంటుంది. ఏదైనా కూడా ముందుంటారా పురుషులు, స్త్రీలు ఉంటారా? గొడవలలో అయితే ముందుంటారా? గొడవల గురించి చెప్పట్లేదు, ధైర్యం గురించి చెప్తున్నాను. ఏదైనా అయినప్పుడు పురుషులు ముందుకెళ్తా ఉంటారు, పురుషులు ముందుకెళ్తా ఉంటారు. కానీ ఇక్కడ సంఘటన చూస్తే గనక పురుషులు రాలా. ఎవరు వచ్చారు? స్త్రీలు వచ్చారు. అందుకే స్త్రీలారా మీరు ధన్యులు. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే గనక, ఆ వారు ఆదివారం పెందల కడగ లేచి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మనకు మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండరి. సూర్యోదయము ఇంకా చీకటిగా, ఇంకా లేఖన భాగాలలో చూస్తే మత్తయి సువార్త, లూకా సువార్త, ఈ యొక్క యోహాను సువార్తలలో చూస్తే ఇంకా చీకటిగా ఉండగానే బయలుదేరారట. ఇప్పుడు ఈ ధైర్యం ఎవరికి ఉన్నది? ఇప్పుడు స్త్రీలకే ఉందిగా. మరి వారికి ధైర్యం ఉంటే గనక, ఒకవేళ నిజముగా దేవుని నమ్మినట్లయితే గనక వారు వచ్చి, అరే నేను దేవుని యొక్క పక్కనే ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభు వారు పక్కనే ఉన్నారు, ఆయన దగ్గర ఆనుకొని ఉన్నాను, ఆయన చేసినటువంటి కార్యములను చూశాను అని వారు రాలేదు. కానీ ఇదిగో ప్రేమను వాళ్ళ గమనించండి, సమాధి యొద్దకు ఎవరు వచ్చారంటే గనక స్త్రీలు వచ్చారు.
స్త్రీలు వచ్చారు కాబట్టి ఎవరైతే ఫస్ట్గా వచ్చారో, సమాధి ద్వారం దగ్గరికి ఎవరైతే ఫస్ట్ వచ్చారో, సమాధిని చూడనికి ఎవరైతే వచ్చారో, నా యేసు క్రీస్తు ప్రభువు వారిని నేను చూస్తున్నాను, నేను చూస్తాను, నేను ఆయన దగ్గరికి వెళ్తాను, ఆయన లేపబడతారని చెప్పాడు కదా, పునరుద్ధానుడై లేస్తాడని చెప్పాడు కదా అని చెప్పేసి వీళ్ళు వెళ్ళినప్పుడు ప్రేమైన వాళ్ళ చూడండి, వారేం చేశారంటే గనక అక్కడికి ఇంకా చీకటిగా ఉండగానే మనము మన ఇంటికి బయటికి రాము చీకటిగా ఉండగానే. ఎందుకు? అమ్మో ఏ దొంగ ఇక్కడ వస్తాడో కదా, ఏ దయ్యం ఎక్కడ వస్తుందో అని చూస్తూ ఉంటాము. కానీ వారి యొక్క ధైర్యము చూడండి ప్రేమను వాళ్ళరా, వారు ఇంకా చీకటిగా ఉండగానే వారు సమాధి దగ్గరికి ఆ ద్వారము దగ్గరికి లేవ రావటం చూస్తున్నాము. ప్రేమైన వాళ్ళరా గమనించండి. అయితే ఒక మాట చెప్తా నేను ముగిస్తాను. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారికి దగ్గరగా ఉంటారో, యేసు క్రీస్తు ప్రభుల వారంటే పిచ్చిగా ప్రేమిస్తారో వారు ఖచ్చితంగా వస్తారు. మరి వస్తే ఏంటి, రాకపోతే రాకపోతే ఏంటి అంటే గనక చెప్పనా ఒక మాట. మగ్దలేని మరియా, అదే మనం లూకాసు వార్తలలో చూస్తున్నాము. మగ్దలేని అందు అందుకని అంటాడు కదా, ఏడు దయ్యములు వదిలి వెళ్ళినటువంటి మగ్దలేని మరియకు మొదటగా యేసుక్రీస్తు ప్రభుల వారు కనబడ్డారు. ఆమేన్. ఎవరికి కనబడ్డారండి? మగ్దలేని మరియకే ఎందుకు కనబడ్డాడు? ఆశ, ఆ జీల్ ఈ రోజులలో సంఘాలలో లేదు, అది లేదు. ఈ రోజులలో ఆ నేను నా యేసుక్రీస్తు ప్రభుల గురించి నేను పని చేస్తా, నేను యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి నేను ప్రార్థన చేస్తా, నేను యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఈ రోజు నాకు తిరిగి లేచాడు కాబట్టి, మృత్యుంజయుడిగా లేచాడు కాబట్టి ఆయన సన్నిధికి వెళ్తాను. నేను ఒక ఒక మాట చెప్పాలంటే, ఆ ఒక్క ఈస్టరు, ఒక్క క్రిస్మస్, ఆ ఇంకేంటి ఇంకేముంటది, గుడ్ ఫ్రైడే, ఈ మట్టుకు రావటమే కాదు. కానీ నువ్వు ఎల్లప్పుడూ ఆయనని అత్తుకొని ఉంటే గనక, ఎల్లప్పుడూ ఆయనతో ఆనుకొని ఉంటే గనక, ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం కలిగి ఉంటే గనక, ఆ మగ్దలేని మరియని దర్శించినటువంటి దేవుడు నిన్ను కూడా దర్శిస్తాడు. నిన్ను కూడా ఆయన దర్శిస్తే ఏమవుతదయ్యా అంటే గనక, నీ కుటుంబంలో శాంతి ఉంటుంది, నీ కుటుంబంలో నెమ్మది ఉంటుంది, నీ కుటు నీ కుటుంబంలో ఆ సమాధానముతో, శాంతితో, నెమ్మదితో దేవాతి దేవుని యొక్క సన్నిధి నీ కుటుంబంలో ఉంటుంది. ప్రేమ వాళ్ళరా, ఆ యొక్క మగ్దలేని మరియకు మొదటగా ఎందుకు కనబడ్డాడు అంటే గనక ఆమె ఆశతో ఉన్నది, ఆమె ఆశతో ఉన్నది. నేను వెళ్తాను, నా యేసయ్య యేసుక్రీస్తు ప్రభుల వారిని నేను చూస్తున్నాను, చూస్తాను, ఆ సమాధి దగ్గరికి వెళ్తాను, పొర్లి ఉండుట చూశారట వారు. లేఖన భాగాలలో మనము చూస్తున్నాము. ఈ రోజు నిజముగా నీవు గనక నమ్మితే గనక యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ రోజు తిరిగి లేచాడు అంటే గనక మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఏదో సంక్రాంతి తెలుసా మీకు? సంక్రాంతి, దీపావళి తెలుసా? ఆచారంగా కాదు రావాల్సింది. ఏదో నేను ప్రతి సంవత్సరం వస్తున్నాను కానీ వస్తున్నా అని నేను చెప్పేసి ఈ ఈ ఆచారాల వ్యవహారాలు కాదు. మనలో మార్పు జరగాలి. నువ్వు మార్పు జరగనంత వరకు, నువ్వు చచ్చిపోయే వరకు, నేను చచ్చిపోయే వరకు ఎన్నిసార్లు ఇక్కడ వచ్చి మనము చేసినా కూడా ఫలితం ఉండదు. మనలో మార్పు కలిగితే దేవుడు సంతోషిస్తాడు. మనలో మార్పు కలిగితే దేవుడు ఆ రోజు సంతోషిస్తాడు. అయ్యో నా కుమార్తె ఈ రోజు నా ఈ యొక్క సన్నిధికి వచ్చి ఉదయకాల సమయంలోనే వచ్చి ఇదిగో ఏసైని చూడనీకి వచ్చింది. ఒక్కరోజు చూడడమే కాదు గాని ప్రతిరోజు క్రైస్తవులముగా దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండే వారిమిగా ఉండాలి. ఆమేన్. కాబట్టి ప్రేమైన వాళ్ళరా గమనించండి, ఈ రోజు ఈ రోజు తిరిగి లేచినటువంటి రోజు. ప్రపంచంలో ఎవ్వరు కూడా తిరిగి లేవలేదు. ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా లేవలేదు. ప్రపంచంలో ఏ దేవా దేవతలు అనబడిన వారు ఎవ్వరు కూడా లేచిన దాఖలాలు లేవు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే లేచాడంటే గనక గమనించండి, లేచినా గాని కొందరు నమ్మలేని పరిస్థితులలో మనం ఉన్నాము. ఉన్నామా? ఖచ్చితంగా ఉన్నాము. అది దాంట్లో నేను నా మాటలు చెప్పట్లేదు, లేఖన భాగాలలో మనము చూస్తున్నాము. ఏమని ఏమని తెలుసు అంటారా? ఆ సొంత శిష్యుల వారు నమ్మక వారు ఇంటికి పోయినట్టు మనము లేఖన భాగాలలో మనం చూస్తున్నాము. అక్కడ పక్కనున్నటువంటి వారే ఆ విశ్వసించాల్సినటువంటి వారే వెళ్ళిపోతే ఇంకా మన పరిస్థితి ఏంటి చూడండి ఒకసారి. మన అంటే నేను అంటున్నటువంటి మాట ఏంటంటే తెలుసా, నీవు ఈ పునరుత్థానము తెలుసుకున్న తర్వాత నీలో మార్పు కలగాలి. అది దేవుడు కోరుకునేది నీ నుండి ఈ రోజు. నీలో మార్పులో మార్పు లేనంత కాలము మనం ఎన్ని సంవత్సరాల తరబడి వచ్చినా అది వృధా, వృధా, వృధా. అది సంఘానికి క్షేమము కాదు, బండపాలెం ప్రాంతానికి క్షేమము కాదు, నకిరేకల్ ప్రాంతానికి క్షేమము కాదు, అది మన కుటుంబానికి క్షేమము కానే కాదు.
ఎప్పుడైతే మనము మార్పు చెందుతామో, నిజముగా నా దేవుడు లేచాడండి, ఆయన గురించి బ్రతుకుతా అండి, ఆయన గురించి నేను కష్టపడతా ఉంటానండి, ఆయన గురించి నేను గోజాడుతా, కష్టపడతా, ఉపవాస ప్రార్థనలుంటా, నన్ను నేను తగ్గించుకుంటా, నా గర్వాన్ని తగ్గించుకుంటా, నా ఆహారాన్ని తగ్గించుకుంటా, లోకంలో జీవిస్తున్నటువంటి వారితో కలిసి లేకుండా నేను వ్యతిరేకంగా నేను జీవిస్తాను, వారికి వారికి విరుద్ధంగా నేను జీవిస్తున్నాను, అనగా దేవునికి ఇష్టానుసారంగా నేను జీవిస్తున్నాను అన్నట్లుగా మనం అందరం కూడా ఉన్నప్పుడే ఈ పునరుద్ధానానికి విలువ ఉంటుంది, లేకపోతే విలువ ఉండదు, విలువ ఉండదు. మనం మరొకసారి చెప్తున్నాను, మనం ఎన్ని సంవత్సరాలు పుట్టిన కానుండి వచ్చినా కూడా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. ఒక మాట నేను చెప్పి నేను ముగిస్తాను. ఇంకా వారు ఏం చేశారంటే గనక, ఆ మనము పై వచన కింద వచనాలలో చూస్తే గనక వారు వెళ్ళి అనేకులని శిష్యులుగా చేశారు. ఏంటండి, దేవుని యొక్క వార్త వినగానే, పునరుద్ధానపు వార్త వినగానే వెళ్ళి మటన్లు చికెన్లు తినడం కాదు, కానీ వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ మటన్లు చికెన్లు తిని కూడా వారు సువార్త ప్రకటించారు. ఆమేన్. ఈ రోజులలో చూడండి, మనం వస్తున్నాము, వెళ్ళిపోతున్నాం, వస్తున్నాము, వెళ్ళిపోతున్నాం. మార్పు ఇది. దేవుడు కోరుకున్న దేవుడు దేవుడు కోరుకునేది ఏంటో తెలుసు అంటారా? మార్పు. నీలో మార్పు, నీలో మార్పు. మార్పు లేనన్ని రోజులు ఆయన, ఆ నా వైపు చూడండి ఇప్పుడు ఒకసారి, మార్పు లేనన్ని రోజులు ఆయనని సమాధిలో నువ్వే కట్టించినావు, ఆయనని నువ్వే కట్టించినావు, నువ్వే కట్టించినావు. ఎందుకో తెలుసా? నీకు మార్పు లేదు, నాకు మార్పు లేదు కాబట్టి నువ్వే ఆయనని తాళ్ళతో కట్టి సమాధిలో యేసయ్య నువ్వు ఇక్కడ ఉండు అన్నట్టుగా మనము బ్రతుకుతా ఉంటే దేవుడు బాధపడతా ఉంటారు. మార్పు జరగాలి. ఈ పునరుద్ధానము తర్వాత ఆ ఈ పునరుద్ధానము తర్వాత అనేకులు సువార్త ప్రకటించారు, అనేకులు దేవుని గురించి రోషముగా నిలబడ్డారు. ఈరోజు ఒక విశ్వాసిగా, ఒక సేవకురాలిగా, ఒక సేవకునిగా, ఒక చిన్న బిడ్డగా, ఒక యవ్వన స్త్రీగా నువ్వేం చేయాలో తెలుసా? దేవుని గురించి రోషముగా నిలబడాలి. ఏంటండి? ఒక యవ్వన స్త్రీగా, స్త్రీగా, పురుషులముగా, పిల్లలముగా, సేవకులముగా, విశ్వాసులముగా ఏం చేయాలో తెలుసా? దేవుని గురించి రోషముగా ఆ ఉండే వారిని నా దేవుడు నిండారుగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, అందరం కూడా మార్పు చెంది అందరం కూడా దేవుని యొక్క పనిలో నిమగ్నమై ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రార్థన. అందరం కూడా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. మన మధ్యలో జోసెఫ్ గారు వచ్చి ప్రార్థన చేశారు.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా ప్రేమగల తండ్రి, నీ పాదముల స్తోత్రాలు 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 దేవా. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నీ బంగారు పాదముల స్తోత్రాలు వందనాలు తండ్రి. అయా మా పాపాల కోసం ప్రభువా మీరు ఎన్నో శ్రమలు పడి అయా కొరడ దెబ్బలు తిని రక్తాన్ని చిందించారు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. మా కోసం తండ్రి ఎవరు చేయలేనట్టు త్యాగము చేశావు తండ్రి. మా పాపాల కోసం సెలవుపై బలై ప్రభువా మరి ఆదివారం రోజు ఈ రోజు లేచినటువంటి ఒక గొప్ప దేవుడవు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. దేవాతి దేవా నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు తండ్రి. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోలేము తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. నీతో పాటు సిలువలో ప్రభా ఇద్దరు దొంగలు అయ్యా మీ పక్కనుండగా మరి నిన్ను ఎంతో హేళన చేశారు నాయన. అలాంటి వారు అయ్యా మరి రెండవ దొంగ ప్రభువా నీ యొక్క వాక్కు విని నీ యొక్క మాటలు విన్నాడు తండ్రి. అయ్యా నిన్ను హింసిస్తుంటే కొడుతుంటే ప్రభా అయ్యా వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరగరు తండ్రి, వీరిని క్షమించమని చెప్పారు తండ్రి. ఆ ఒక్క మాటకే ఈయనని ఇంత కొట్టినా తిట్టినా కూడా అయ్యా మరి క్షమించమనను ఎంత గొప్ప దేవుడు అని చెప్పేసి రెండవ వ్యక్తి ప్రభా మారు మనసు కలిగి అయ్యా మీరు పరలోక రాజ్యం వెళ్తే మీతో పాటు కూడా నన్ను అక్కడ జ్ఞాపకం చేసుకోండి అని ఆ యొక్క దొంగ ఒక ఒక అర్ధ గంటలనే ప్రభా, ఆ రెండు గంటలనే ప్రభా మారు మనసు కలిగింది దాన్ని. అలాంటి జీవితం మాకు ఇవ్వండి తండ్రి. మాలో ఉన్న దోషాలని, మాలో ఉన్న పాపాలన్నింటినీ క్షమించు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా నీకే వందనాలు తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డని, ప్రతి ఒక్కరి పాపాలను క్షమించు తండ్రి. అయ్యా తెలిసి చేసినా తెలియక చేసినా ప్రభువా ప్రతి పాపాన్ని ప్రభువా నీ రక్తములో కడిగి ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి ఆయన. అయ్యా సంఘ కాపరి ప్రభా ఆయనని ప్రభా, ఆయన భార్యని ప్రభా, పాస్టరమ్మ గారిని దీవించండి, ఆశీర్వదించండి ఆయన. మా సంఘాన్ని ప్రభా బలోపేతం చేసుకుంటా ప్రభా మీ సేవలో ప్రభా బహుగా వాడుకోవాలని కోరుకుంటున్నాం తండ్రి. అయ్యా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నాయన పేరు వరుస పేరు పేరు వరుసన ప్రభా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా తండ్రి. మా సంఘాన్ని అయా మా సంఘ సభ్యులని దీవించండి, ఆశీర్వదిస్తారని ప్రభు అయిన యేసునామని అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకును కూడి వచ్చినటువంటి మనందరికీ, మన బండపాలెం ప్రాంతానికి, మన యొక్క సంఘంలో అన్నిటికీ, సంఘానికి, సంఘ సభ్యులకు, సంఘ పెద్దలకును అందరికీ ఈ రోజు జరగబోయే కార్యక్రమాలలో, పనులలో, మన యొక్క ఆరాధనలో, ఈస్టర్ ఆరాధనలో తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.
జై బోలో యేసు మసీకి, జై బోలో యేసు మసీకి. రాజులకు రాజైన యేసయ్యకి, రాజులకు రాజైన యేసయ్యకి, త్వరలో రానున్న యేసయ్యకి, త్వరలో రానున్న యేసయ్యకి, చనిపోయి తిరిగి మూడో రోజు లేచిన యేసయ్యకి, మన పాపాల కోసం సిలువపై బలై మూడవ రోజు లేచిన యేసయ్యకి. Thank you. అందరు లైన్ గా స్ట్రైట్.